గత వీడియోలో మనము 9వ తరగతి పాఠ్యాంశాల గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు మనము 10వ తరగతి పాఠ్యాంశాలలో ఉన్నటువంటి రచయితల గురించి, కవుల గురించినటువంటి సమాచారాన్ని తెలుసుకుంటాం. ఓకే, 10వ తరగతిలో మొట్టమొదటి పాఠము దానశీలం. దానశీలం అంటే దానము అంటే మీకు తెలుసు, శీలము అంటే గుణం, అంటే దానం చేసేటువంటి గుణం. ఈ దానం చేసేటువంటి గుణం గురించి పిల్లలకు అలవర్చాలనేటువంటి ఉద్దేశంతో 10వ తరగతిలో ఈ పాఠ్యభాగాన్ని పెట్టడము జరిగింది. ఓకే, మరి ఇక్కడ ఇచ్చిన మాటకు కట్టుబడేటువంటి తత్వాన్ని, దానం గొప్పదనాన్ని తెలియజేయడమే ఈ పాఠ్యభాగం యొక్క ముఖ్య ఉద్దేశము. అంటే ఇచ్చిన మాటకు కట్టుబడేటువంటి తత్వాన్ని, ఇచ్చిన మాటకు కట్టుబడేటువంటి తత్వాన్ని, దానం యొక్క గొప్పతనాన్ని. అంటే నేను ఎవరైనా ఒకరి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు దానం ఇస్తా అని అంటారు. అంటే ఆ ఇచ్చినటువంటి మాటకు కట్టుబడేటువంటి తత్వం అనేటువంటిది కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. అంటే ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలనేటువంటిది ఈ పాఠ్యభాగం ద్వారా విద్యార్థులకు నేర్పడం జరుగుతుంది. అదేవిధంగా దానం యొక్క గొప్పతనాన్ని కూడా తెలియజెప్పడమే ఈ పాఠ్యభాగం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశంగా మనము చెప్పుకోవచ్చు. మరి ఈ పాఠ్యభాగము భాగవతము అష్టమ స్కందములోని వామన చరిత్ర, భాగవతము అష్టమ స్కందములోని వామన చరిత్ర నుండి ఈ పాఠ్యభాగం అనేటువంటిది గ్రహించబడింది. మరి ఈ దానశీలం అనేటువంటి పాఠ్యభాగము ఏ ప్రక్రియకు సంబంధించిందని అంటే పురాణము అనేటువంటి ప్రక్రియకు సంబంధించింది. పురాణం అంటే ఏం లేదండి, పురాణవ, పురాణవ. పురా అంటే పాతది, నవ అంటే కొత్తది. పాతదైనను కొత్తగా భాషించేది పురాణం, పాతదైనను కొత్తగా భాషించేది పురాణం. మరి ఈ పురాణాలు ఎన్ని ఉన్నాయంటే 18 అష్టాదశ పురాణాలు అంటారు. అష్టాదశ పురాణాలు అంతులేని తత్వాలు, అష్టాదశ పురాణాలు అంతులేని తత్వాలు అందించిన ఋషులందరూ మహనీయులే మనకు. ఒకటే దేశం మనది, నిజం నిజం, ఒక్కటే జాతి మనది, అదే నిజము అదే నిజం. ఓకే, అష్టాదశ పురాణాలు. ఈ అష్టాదశ పురాణాలకు సంబంధించి చెప్పుకోవచ్చు. మనకి పురాణం అనేటువంటి ప్రక్రియ మళ్ళీ చెప్పుకుంటాం కాబట్టి అక్కడ మొత్తం ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. అసలు పురాణం యొక్క లక్షణాల విషయానికి వచ్చినట్లయితే పురాణానికి 5 లక్షణాలు, అంటే పంచలక్షణాలు కలవని అమరసింహుడు అమరకోశంలో చెప్పడము జరుగుతుంది.
అమరసింహుడు అమరకోశంలో చెప్తాడు. ఓకే, పురాణం యొక్క లక్షణాల గురించి చూసినట్లయితే సర్గం 1, ప్రతిసర్గం 2, వంశము 3, మన్వంతరము 4, వంశానుచరితము 5. వంశానుచరితము 5. సర్గం, ప్రతిసర్గం, వంశం, మన్వంతరము, వంశానుచరితం అని 5 రకాల అంటే 5 లక్షణాలు పురాణానికి ఉంటాయని మరి ఈ దానశీలం అంటే పురాణానికి లక్షణాలు 5 రకాలు ఉంటాయని అమరసింహుడు తన అమరకోశంలో చెప్పడము జరిగింది. ఓకే, మరి ఈ దానశీలం అనేటువంటి పాఠ్యభాగాన్ని రాసినటువంటి కవి బమ్మెర పోతన. మళ్ళీ బమ్మెర పోతన గురించి మళ్ళీ వస్తుంది, ఇక్కడ కేవలం సంక్షిప్తంగా మాత్రం పరిచయం చేసుకుంటాము. ఓకే, బమ్మెర పోతన యొక్క కాలము 15వ శతాబ్దం. వరంగల్ జిల్లా జనగామ తాలూకా బమ్మెర నివాసి అయినటువంటి ఈ బమ్మెర పోతన తల్లిదండ్రులు ఎవరనంటే లక్కమాంబ కేసన. లక్కమాంబ అదేవిధంగా కేసన. ఈ లక్కమాంబ కేసన యొక్క దంపతులకు జన్మించాడు. ఎక్కడ జన్మించాడు అని అంటే బమ్మెర అనేటువంటి నివాసం, అంటే బమ్మెర అనేటువంటి ప్రాంతంలో, బమ్మెర అనేటువంటి గ్రామంలో జన్మించాడు. అదే బమ్మెర పోతన. వరంగల్ జిల్లా జనగామ తాలూకా. ప్రజెంటు ఈ బమ్మెర జనగామ జిల్లాలో ఉంది. పూర్వం నల్లగొండ జిల్లాలో ఉండేది అని అంటారు 1953 కంటే ముందు. ఓకే, మరి బమ్మెర పోతన యొక్క రచనల విషయానికి వచ్చినట్లయితే 1 వీరభద్ర విజయము, 2 నారాయణ శతకము, 3 భోగిని దండకము, 4 మహాభాగవతం. వీరభద్ర విజయము తన గురువైనటువంటి ఇవటూరి సోమనారాధ్యుని యొక్క కోరిక మేరకు, ఇవటూరి సోమనారాధ్యుని యొక్క కోరిక మేరకు రచించి అతనికే అంకితం చేస్తాడు వీరభద్ర విజయము. నారాయణ శతకాన్ని కూడా రాశాడు పోతన. భోగిని దండకము సర్వజ్ఞ సింగభూపాలుడు, రాచకొండ ప్రభు అయినటువంటి సర్వజ్ఞ సింగభూపాలుడు భోగిని అనేటువంటి వేశ్యల యొక్క ప్రణయవృత్తాంతమే భోగిని దండకము. అంటే సర్వజ్ఞ సింగభూపాలుని యొక్క భోగిని అనేటువంటి వేశ్య యొక్క వాళ్ళిద్దరి యొక్క ప్రణయ వృత్తాంతాన్ని భోగిని దండకం అనేటువంటి పేరుతో రచించి ఆ సర్వజ్ఞ సంగభూపాలునికే అంకితం చేశాడు భోగిని దండకం. తర్వాత మహాభాగవతం. ఈ మహాభాగవతాన్ని చూసినట్లయితే భాగవత పురాణాన్ని, సంస్కృతంలో ఉన్నటువంటి భాగవత పురాణాన్ని తెలుగులో శ్రీమద్భాగవతం అనేటువంటి పేరుతోటి తెలుగులోకి అనువదించడము జరిగింది. పలికేడివాడు పలికించేడివాడు రామభద్రుడట అంటూ మరి ఈ మహాభాగవతాన్ని శ్రీరామచంద్రునికే అంకితం చేయడము జరిగింది. తర్వాత చూసినట్లయితే అసలు భాగవతం కంటే ముందుగా బిరుదులు ఏమేమి ఉన్నాయి అనేటువంటి చూసినట్లయితే సహజ పండితుడు, అదేవిధంగా నిగర్వ చూడామణి, ఇవి బిరుదులు.
బిరుదులు. పోతన యొక్క తొలి కృతి అంటే తొలి రచన. ఇప్పుడు వీరభద్ర విజయము, నారాయణ శతకము, భోగిని దండకం, మహాభాగవతం ఉంది కదా. ఈ నాలుగు రచనలలో పోతన యొక్క తొలి కృతి వీరభద్ర విజయము. వీరభద్ర విజయము. ఈ వీరభద్ర విజయాన్ని పోతన తొలిసారిగా రచించడం జరిగింది. ఎవరి యొక్క కోరిక మేరకు అంటే తన గురువు అయినటువంటి ఇవటూరి సోమనారాధ్యుని యొక్క కోరిక మేరకు రచించి అతనికే అంకితము ఇవ్వడము జరిగింది. ఓకే, మరి తెలుగులో వెలువడేటువంటి తొలి స్వతంత్ర దండకము ఏమవుతుంది అని అంటే భోగిని దండకం అవుతుంది. తెలుగులో తొలి స్వతంత్ర దండకము భోగిని దండకం. మరి రాచకొండ ప్రభు అయినటువంటి సర్వజ్ఞ సింగభూపాలుడు అతడు ఉంపుడు కడితే భోగిని అనేటువంటి వేశ్యల యొక్క ప్రణయ వృత్తాంతమే భోగిని దండకము అనేటువంటిది ఇంతకుముందే చెప్పడము జరిగింది. అంటే ఈ దండకాలలో తెలుగులో స్వతంత్రంగా రాయబడినటువంటి, సంస్కృతంతో ప్రమేయం లేకుండా స్వతంత్రంగా రాయబడినటువంటి దండకము భోగిని దండకం. తర్వాత చూసుకున్నట్లయితే భాగవతం. భాగవతంలో భాగాలకు ఏమని పేరు అని అంటే స్కందాలు అని పేరు. స్కందాలు ఇవి ఎన్ని ఉన్నాయంటే స్కందాలు 12. అదే ప్రథమ స్కందం, ద్వితీయ స్కందం, తృతీయ స్కందం, చతుర్థ స్కందం, పంచమ స్కందము, ఇట్లా 12 స్కందాలు. పోతన భాగవతాన్ని శ్రీరామచంద్రునికి అంకితం ఇచ్చాడు. ఇది ఆల్రెడీ ఇంతకుముందే చెప్పుకోవడం జరిగింది. పలికెడివాడు పలికించెడివాడు రామభద్రుడట అంట అని శ్రీరామచంద్రునికి అంకితం ఇచ్చాడు. ఈ భాగవతంలో ఉన్నటువంటి రసం ఏంటిదని అంటే భక్తి రసం. భాగవతంలో ఉన్నటువంటి రసం ఏంటిదని అంటే భక్తి రసం. అదేవిధంగా ఈ భాగవతానికి ఏమేం పేర్లు ఉన్నాయని అంటే లలిత స్కందము అనేటువంటి ఒక పేరు, కృష్ణ మూలము అనేటువంటి ఇంకొక పేరు, శుకాలాపాభిరామము అనే రామము, శుకాలాపాభిరామం అనేటువంటిది ఇంకొక పేరు. మూడు. లలిత స్కందము, కృష్ణ మూలము, శుకాలాపాభిరామం అని మూడు పేర్లున్నాయి. మరి ఈ మూడు పేర్లతోటి భాగవతాన్ని కీర్తించడం జరుగుతుంది. మరి ఇందులో మరి ఈ 12 స్కందాలలో కొన్ని స్కందాలు శిథిలమవ్వగా మరి అతని యొక్క శిష్యులైనటువంటి వాళ్ళు పూరించడము జరిగింది. అందులో పంచమ స్కందాన్ని బొప్పరాజు గంగన పూరించాడు. ఆ షష్టమ స్కందాన్ని వేర్చూరి సింగన పూరించాడు. ఏకాదశ ద్వాదశ స్కందాలను వెలుగందుల నారయ్య పూరించడము జరిగింది. మరి ఈయన తెలుగులో మొట్టమొదటిసారిగా తన కృతిని నరాంకితము చేయనని ప్రతిజ్ఞ చేశాడు.
అంటే నేను భాగవతాన్ని రచించాను, భాగవతాన్ని రచించిన తర్వాత సర్వజ్ఞ సింగభూపాలుడు భాగవతాన్ని అంకితం చేయమని రాయబారాన్ని పంపితే నేను నా చేత పలికించినవాడు పలికినవాడు రామభద్రుడు కాబట్టి ఆ శ్రీరామచంద్రునికే అంకితం చేస్తాను, కానీ ఎవరికి నరులకు అంకితం చేయనని ప్రతిజ్ఞ పూనడము జరిగింది. అంటే తన కృతిని తెలుగులో మొట్టమొదటిసారిగా నరాంకితము చేయనని ప్రతిజ్ఞ పూనినటువంటి వ్యక్తి ఎవరయ్యానంటే పోతన. ఏమంటాడనంటే బాలరసాలసాల నవపల్లవ కోమల కావ్యకన్యకన్ ఊలలకిచ్చి ఆ పడుపు కూడు భుజించుట కంటే సత్కవుల్ హాలికులనైననేమి, సత్కవుల్ హాలికులనైననేమి నిజదార సుతోదర కందమూలముల్ అని అంటాడు. అంటే బాల రసాలసాల నవ పల్లవ కోమల కావ్యకన్యకన్ను ఊలలకిచ్చి ఆ పడుపు కూడు భుజించుట కంటే సత్కవులు హాలికులనైననేమి అని అన్నాడు. అంటే బాలరసాలతో కూడుకున్నటువంటి కావ్యము అనేటువంటి కన్యకను రచించి, కావ్యము అనేటువంటి కన్యకను రచించి, కావ్యము అనేటువంటి కన్యకను రచించి రాజులకు అంకితము చేస్తే ఆ రాజులు ఇచ్చినటువంటి ఆ కాసులను, ఆ పడుపు కూడును భుజించుట కంటే మంచి కవులు వ్యవసాయం చేసుకొని బతుకుట మేలు అని రజధిక్కారం ప్రకటించినటువంటి గొప్ప కవి ఎవరయ్యా అంటే, గొప్ప కవి ఎవరయ్యా అని అంటే బమ్మెర పోతన. ఈ బమ్మెర పోతన గురించి ఏమని చెప్పాడు అని అంటే మనోడు రావెల్ల వెంకటరామారావు అనేటువంటి ఆయన ఏమని చెప్పాడంటే, భాషావధూనయన బాష్పతతి ననగింప రాజ్య సమ్మాన వైరాగ్యభూ ప్రకటించే కృషికుడై జీవించరా తెలంగాణ కవిరాజు పోతన్నరా. భాషావధూనయన బాష్పతతి ననగింప రాజ్య సమ్మాన వైరాగ్యము ప్రకటించే కృషికుడై జీవించరా తెలంగాణ కవిరాజు పోతన్నరా. ఓకే, పోతన చేత తిరస్కరింపబడినటువంటి రాజు ఎవరయ్యా అంటే సర్వజ్ఞ సింగభూపాలుడు. మరి ఈయన మహత్వ కవిత్వ పటుత్వ సంపద లిమ్మని ఎవరిని కోరుకున్నారు అని అంటే పోతన దుర్గమ్మను కోరుకున్నాడు. మహత్వ కవిత్వ పటుత్వ సంపద లిమ్మని దుర్గమ్మను కోరుకున్నటువంటి కవి ఎవరయ్యా అని అంటే బమ్మెర పోతన. మరి ఈ భాగవతంలోని ప్రధానమైనటువంటి ఘట్టాల విషయానికి వచ్చినట్లయితే ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షము, రుక్మిణీ కళ్యాణము ఇవి ప్రధానమైనటువంటి ఘట్టాలు. మరి పోతన రాసినటువంటి భాగవతంలో ప్రధానమైనటువంటి పద్యాల విషయానికి వచ్చినట్లయితే మొదటి పద్యం ఒక పద్యం, కొన్ని కొన్ని ప్రధానమైనటువంటి పద్యాలు. కులమున్ రాజ్యమున్ తేజమున్ నిలుపుమాయి కుబ్జుండు విశ్వంబరుడై హాలతి పోడు, అదొకటి. కార్యరాజులు రాజ్యములు కల్గవే, కార్యరాజులు రాజ్యములు కల్గవే, ఇంతింతై ఒటుడింతై, ఇదొక పద్యం. ఆదిన్ శ్రీ సతి కొప్పుపై తనువుపై పాలిల్లపై నూతన మర్యాద చందు చేయి కింద గుట నా చేయి మీద గుట రాజ్యము గిజ్యము అని ఎంత చక్కని పద్యం. నిరయంబైన నిబంధమైన, నిరయంబైన నిబంధమైన, ఇది ఒక పద్యం. విప్రాయ విప్రాయ వ్రకట ప్రకట వ్రతాయ, ఇదొక పద్యం. కులమున్ రాజ్యమున్ తేజమున్ నిలుపుమా కార్యరాజులు రాజ్యములు గల్గవే, ఇంతింతై వటుడింతై తానింతై ఆదిన్ శ్రీసతి కొప్పుపై నిరయమైన నిబంధమైన విప్రాయ ప్రకట వ్రతాయ. తర్వాత చూసినట్లయితే మరి పాఠ్యభాగానికి సంబంధించినటువంటి విశేషాలు చూసినట్లయితే బలిచక్రవర్తి విరోచనుడు అనేటువంటి రాక్షసుని యొక్క కుమారుడు, ప్రహ్లాదుని యొక్క మనువడు. ఏం లేదండి, ప్రహ్లాదుని యొక్క కుమారుడు విరోచనుడు. విరోచనుని యొక్క కుమారుడు బలిచక్రవర్తి. ప్రహ్లాదుని యొక్క కుమారుడు విరోచనుడు, విరోచనుని యొక్క కుమారుడు బలిచక్రవర్తి. ఈ బలిచక్రవర్తి జాగ్రత్త అయినాలి. బలిచక్రవర్తి ఎవరి యొక్క మనుమడు అని అంటే ప్రహ్లాదుని యొక్క మనుమడు. ఈ ప్రహ్లాదుని యొక్క మనుమడైనటువంటి బలిచక్రవర్తి దేవలోకం అంటే విశ్వజిత్ యాగాన్ని చేసి దేవలోకం మీద దండెత్తి దేవతలను పారిపోయేటట్లుగా చేస్తాడు. మరి ఈ అదితి కశ్యపుల యొక్క సంతానంగా విష్ణువే వామనవతారము ఎత్తడము జరుగుతుంది. అంటే ఇక్కడ దేవతల యొక్క తల్లి అయినటువంటి అదితి మరి బాధపడుకుంటూ మరి కశ్యప మహారాజు అంటే విష్ణువు దగ్గరికి వెళ్ళినట్లయితే ఆ విష్ణువే ఆ అదితి కశ్యపుల యొక్క కడుపున జన్మిస్తాడు. ఏ అవతారంలో జన్మిస్తాడంటే వామనుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు, పొట్టి బ్రాహ్మణుడు యొక్క అవతారంలో ఈ అదితికి కశ్యపునికి సంతానంగా జన్మించడం జరుగుతుంది.